హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా లాస్ట్ గ్రూప్ డి నోటిఫికేషన్లో దాదాపుగా one lakh twenty thousand applications reject చేశారని. మరి అన్ని అప్లికేషన్స్ రిజెక్ట్ కావడానికి మెయిన్లీ ఫోర్ రీజన్స్ అని చెప్పొచ్చు. ఆ ఫోర్ రీజన్స్ ఏంటి? మీరు అప్లై చేసే ముందు చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. సో వాటి గురించి మీకు డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. అంటే మనం ఎక్కడ మిస్టేక్ చేస్తే మన అప్లికేషన్ రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుందని. సో దీనికి సంబంధించి మీకు ఇమ్మీడియట్లీ మీరు అప్లై చేయకండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ మీకు అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. కానీ మనకు next month February twenty second వరకు లాస్ట్ డేట్ ఉంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాతనే అప్లై చేయండి. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అంతా అంటే మీకు క్లారిటీ వచ్చిన తర్వాతనే అప్లై చేయండి. ఓకేనా? రైట్. సో దీనికి సంబంధించి మనకి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో మీకు ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి కంప్లీట్ కోర్స్ మీకు అవైలబుల్గా ఉంది. ఫుల్ కోర్స్ అంటే వన్ టూ సబ్జెక్ట్స్ కాదు, కంప్లీట్ కోర్స్ మీకు అంటే అప్డేటెడ్ కోర్స్ ఉంది మీకు. అండ్ ఇది మీకు కంప్లీట్ కోర్స్ అనేది జస్ట్ మీకు ప్రజెంట్ ఆఫర్లో భాగంగా త్రిబుల్ నైన్కే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న కోర్సు జస్ట్ త్రిబుల్ నైన్కే మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో క్లాసెస్ మాత్రమే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్లు ఉంటాయి. ఇందులో మీకు టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, మాక్ ఎగ్జామ్ ఉంటాయి. దాదాపుగా మీకు టూ హండ్రెడ్ టెస్ట్లు ఉంటాయి. సేమ్ మీకు మెయిన్ ఎగ్జామ్లో వన్ థర్డ్ రైల్వే ఎగ్జామ్స్లో నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కదా, సేమ్ స్టాండర్డ్ సేమ్ ప్యాటర్న్లో మీకు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్రిపేర్ చేసిన టెస్ట్లు ఉంటాయి. అలాగే వ్యాలిడిటీ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుంది. సో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు కోర్స్ తీసుకునే ముందు ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు సక్సెస్ అయినట్టే. మీరు ఇక్కడ ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ కనుక ఫ్యాకల్టీ కనుక అబ్జర్వ్ చేస్తే అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. అంటే minimum fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇందులో లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇందులో మీకు నేనే reasoning and arithmetic part discuss చేశాను. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో logics, concepts, advance short cuts మీకు డిస్కస్ చేశాను. సో ఒకసారి మీరు RSB EDUCATION App మీరు ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు క్లియర్గా కంటెంట్ కనిపిస్తుంది, టెస్ట్ సిరీస్లు కనిపిస్తాయి, డెమో క్లాస్ ఉంటాయి. మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? రైట్. సో ఇంకా మనకి ఈ టాపిక్లోకి వెళ్తే, so main reasons for rejection of R R B application. ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు మెయిన్లీ మనకి ఫోర్ రీజన్స్ ఉంటాయి. అంటే ఈ ఫోర్లో మీరు ఏ ఒక్క మిస్టేక్ చేసినా మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారు. ఇందులో ఎక్కువగా మనకి స్టూడెంట్స్ మిస్టేక్ చేస్తున్న పాయింట్ ఏంటంటే అప్లై అప్లై చేసేటప్పుడు signature, signature in capital letters. అంటే క్యాపిటల్ లెటర్స్లో సిగ్నేచర్ ఉండకూడదు. అలాగే మనకి ఈ సిగ్నేచర్ అనేది మనకి రన్నింగ్ ఫార్మేట్లో ఉండాలి. రన్నింగ్ ఫార్మేట్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ నేమ్ శేఖర్ అనుకోండి. సో ఇలా మీరు రన్నింగ్ ఫార్మేట్లో సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎక్కడ కూడా మీరు గ్యాప్ లేకుండా ఇలా రన్నింగ్ ఫార్మేట్లో సిగ్నేచర్ చేయండి. ఓకే, రైట్. నెక్స్ట్ చాలామంది స్టూడెంట్స్ అప్లికేషన్ రిజెక్ట్ కావడానికి మరొక కారణం ఏంటంటే ఇన్వాలిడ్ ఫొటోస్. సో ఈ ఇన్వాలిడ్ ఫొటోస్ అంటే మనకి ఫస్ట్ మీరు ఈ ఫోటో అనేది మనకు రీసెంట్గా అంటే రీసెంట్గా తీసుకున్న ఫోటోనే తీసుకోండి. అంటే మ్యాక్సిమం మనకి not older than two months, two months కంటే బ్యాక్ ఉన్న ఫొటోస్ ఎట్టి పరిస్థితిలో పెట్టకండి. సెకండ్ ఏంటంటే మీరు ఫొటోస్ ఇలా ఉండొద్దు. ఇలా ఎలా ఉన్నా మీ ఫొటోస్ని అంటే అప్లికేషన్స్ని రిజెక్ట్ చేస్తారు. ఇలా గ్లాసెస్ కానీ, ఇలా హెయిర్ కిందికి రావడం కానీ, లేదా ఇలా ఫోటో అంటే మీకు ఇమేజ్ రైట్ సైడ్ వెళ్ళి చూడండి ఇలా కానీ, సో ఇలా మీకు బ్లర్గా ఉన్నా కానీ, క్యాప్స్ ఉన్నా, ఇలా సన్ గ్లాసెస్ ఉన్నా, ఇలా ఎలా ఉన్నా మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారు. మీ ఫోటో ఇలా నీట్గా ఉండాలి. సో ఇలా ఉంటేనే మీ అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేస్తారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకి రీజన్ ఏంటంటే అప్లికేషన్ రిజెక్ట్ కావడానికి multiple applications to different railway zones or to the same railway zone. So ఒక్కరు ఒక క్యాండిడేట్ ఒకే అప్లికేషన్ మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో డిఫరెంట్ జోన్స్కి మల్టిపుల్ మీరు అప్లికేషన్స్ అంటే ఒక అప్లికేషన్ కంటే ఎక్కువ అప్లై చేస్తే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ వన్, ఇది కూడా చాలామంది మిస్టేక్ చేస్తున్నారు అప్లై చేసేటప్పుడు. So over aged or under aged or date of birth or name wrongly filled. So ఇక్కడ ఇదొక మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు మీరు అప్లికేషన్ రిజెక్ట్ కావడానికి. సో ఇక్కడ ఏజ్ అనేది మీకు తెలుసు ఆల్రెడీ మనకి ఆర్ఆర్బీ గ్రూప్ డిలో eighteen to thirty six years ఇచ్చారు. సో అంటే మనకి ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది థర్టీ నైన్ వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఓకేనా? రైట్. సో మరి ఈ డేట్ ఎప్పుడు చూసుకోవాలంటే మనకి as on one one two thousand twenty five చూసుకోండి. ఓకేనా? రైట్. సో మాకు డౌట్ సార్ అంటే ఎలా తెలుస్తుంది ఎగ్జాక్ట్లీ మాకు థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ తెలియట్లేదు, థర్టీ సిక్స్ క్రాస్ అయిందో తెలియట్లేదు, ఎలా చూసుకోవాలి? ఏం లేదు, సింపుల్గా మీరు గూగుల్లో ఏజ్ క్యాలిక్యులేటర్ అని టైప్ చేయండి. మీకు అక్కడ ఒక ఏజ్ క్యాలిక్యులేటర్ వస్తుంది. అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, తర్వాత ఈ డేట్ ఎంటర్ చేయండి, మీకు ఎగ్జాక్ట్లీ డేట్ తెలుస్తుంది. అంటే మీకు యాజ్ అండ్ ఈ డేట్ వరకు థర్టీ సిక్స్ క్రాస్ అయ్యారా లేదా థర్టీ నైన్ అంటే ఓబీసీ వాళ్ళైతే థర్టీ నైన్ క్రాస్ అయ్యారా లేదా అని మీకు ఎగ్జాక్ట్ తెలుస్తుంది. కాబట్టి సో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. ఓకే, సో ఫస్ట్ అది చెక్ చేసుకోండి. సెకండ్ ఏంటంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ కానీ నేమ్ కానీ రాంగ్లీ ఫిల్ చేయడం. అదేం సార్ మా నేమ్ మేమెందుకు రాంగ్ చేస్తాము, అంత మిస్టేక్ చేసే వాళ్ళు కూడా ఉంటారా అంటే, మీరు అంటే కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే మనకి ఆధార్ కార్డులో కానీ లేదా ఇంటర్లో డిగ్రీలో కానీ లేదా టెన్త్లో కానీ కొన్ని కరెక్షన్స్ ఉంటాయి, నేమ్ కరెక్షన్స్. సో మరి ఏ నేమ్ పెట్టాలి మనకు అంటే అందులో డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి కదా అంటే జస్ట్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎస్ఎస్సి మీ ఎస్ఎస్సి మెమోలో ఏ ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి మాత్రమే యాజ్ it ఈజ్గా ఇవ్వండి. ఎస్ఎస్సి సర్టిఫికేట్ ప్రకారం నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ యాజ్ it ఈజ్గా ఇవ్వండి. ఓకేనా? రైట్. సో ఇవి మెయిన్లీ మనకి ఫోర్ రీజన్స్ అన్నమాట. అంటే ఎంతమంది అప్లికేషన్ రిజెక్ట్ కావడానికి మనకి ఎక్కువ మంది అంటే ఎక్కువ క్యాండిడేట్స్ మిస్టేక్ చేయడానికి అవకాశం ఉన్న ఇవి పాయింట్స్ కాబట్టి సో మీరు అప్లై చేసే ముందు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి అప్లై చేయండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇంకా కొంతమంది స్టూడెంట్స్ డౌట్ ఏంటంటే సార్ క్వాలిఫికేషన్ మరి ఏంటి ఏమి ఉండాలని మీకు తెలుసు ఆల్రెడీ టెన్త్ ఆర్ ఐటీఐ అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో మరి మాది డిప్లొమా ఉంటే చేయొచ్చా, డిగ్రీ ఉంటే చేయొచ్చా, బీటెక్ ఉంటే చేయొచ్చా, మీరు ఏది ఉన్నా చేయొచ్చు. ఓకే, సో మినిమం మనకి టెన్త్ క్వాలిఫికేషన్ అంటే టెన్త్ మాత్రమే తీసుకుంటారు కాబట్టి సో మీకు టెన్త్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. అలాగే టెన్త్ నేను ఓపెన్లో చేశాను సార్, ఓపెన్లో చేయొచ్చు, ఎలిజిబిలిటీ ఉంటుందా అని మీరు రెగ్యులర్ చేసినా ఓపెన్ చేసినా మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది.
అలాగే మనకి కొంతమంది స్టూడెంట్స్ అంటారు, సార్ ఫీమేల్ అప్లై చేయొచ్చు అని. ఫీమేల్ కూడా అప్లై చేయొచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకి మీడియం ఏముంటుంది సార్ అంటే మీడియం తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. సో మీరు అక్కడ లాంగ్వేజ్ అనేది మీరు చూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్. మీకు తెలుసు మనకి పద్నాలుగు పోస్ట్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. అందులో ఏ పోస్ట్ మనం ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి సార్ అనేది. సో దీని గురించి మీకు చాలా డీటెయిల్గా నెక్స్ట్ క్లాస్లో మీకు వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. సో ఒకసారి అన్నీ స్టడీ చేసిన తర్వాత అప్లై చేయండి. ఇమ్మీడియట్లీ మాత్రం ఎట్టి పరిస్థితిలో అప్లై చేయకండి. ఓకేనా? All the best.